లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందడానికి Studio Yuva వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.
Director Buchibabu game changer తర్వాత mega power star Ram Charan నటిస్తున్న latest movie Peddi. Director Buchibabu Sana దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీ ఇప్పటికే భారీ అంచనాలైతే నెలకొన్నాయి. ఇటీవల విడుదలైన ఫస్ట్ షాట్ గ్లిమ్స్ చూస్తుంటే సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కావడం అన్నట్లు తెలుస్తోంది. మరి ఇందులో చరణ్ సరసన బాలీవుడ్ స్టార్ janhvi kapoor కథానాయికగా నటిస్తుండగా ఇందులో కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ కీలక పాత్ర పోషిస్తున్నారు. గేమ్ చేంజర్ లాంటి సినిమాల తర్వాత రామ్ చరణ్ ఎలాంటి సినిమాతో వస్తాడా అని చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన గేమ్ చేంజర్ సినిమా ప్రేక్షకులనైతే మెప్పించలేకపోయింది. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర బోల్తా కొట్టింది. ఇక ఈ సినిమా తర్వాత ఇప్పుడు peddi సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు చరణ్. ఈ సినిమా బుచ్చిబాబు సానా దర్శకత్వం వహిస్తున్నారు. ఉప్పెన సినిమా తర్వాత చాలా గ్యాప్ తీసుకుని ఇప్పుడు peddi సినిమాతో వస్తున్నారు బుచ్చిబాబు. రామ్ చరణ్ కెరీర్ లో ఇది పదహారవ చిత్రం. మరి ఈ సినిమా నుంచి ఇటీవలే టైటిల్ తో పాటు ఒక వీడియో గ్లింప్ ను కూడా విడుదల చేశారు. సినిమాలో janhvi kapoor హీరోయిన్ గా నటిస్తుండగా కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ కీలక పాత్రలో నటిస్తున్నారు. అలాగే great music director A R Rahman సంగీతం అందిస్తున్నారు ఈ సినిమాకి. ఈ చిత్రాన్ని Vriddhi cinema, Sukumar writings, Mythri movie maker సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా అయితే జరుగుతుంది. ఇటీవలే శివరాజ్ కుమార్ ఈ సినిమా స్క్రిప్ట్ ను పొగడ్తలతో ముంచెత్తారు. తన పాత్రను స్పెషల్ గా ఉంటుందని పేర్కొన్నారు. అయితే కాజల్ అగర్వాల్ స్పెషల్ సాంగ్ లో నటిస్తుందనే వార్తలు ఉన్నప్పటికీ దానిపై అధికారిక ప్రకటన అయితే రాలేదు. మరి ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. రామ్ చరణ్ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు ఈ సినిమా కోసం. తాజాగా ఈ సినిమా గురించి దర్శకుడు బుచ్చిబాబు ఆసక్తికర విషయాన్ని అయితే పంచుకున్నారు. రీసెంట్ గా విడుదల చేసిన గ్లిమ్స్ లో చివర్లో క్రికెట్ షేర్ షాట్ ఒకటి హైలైట్ అయింది. ఆ షాట్ గురించి బుచ్చిబాబు మాట్లాడుతూ, నేనెప్పుడు రూటెడ్ స్టోరీలనే చెప్పాలనుకుంటాను. ఫైట్ మాస్టర్ నవకాంత్ ఆ షాట్ ని డిజైన్ చేశారని అతడికే క్రెడిట్ ఇవ్వాలనుకుంటున్నానని అన్నారు. ఈ కామెంట్ ఇప్పుడైతే వైరల్ గా మారింది.